అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఏ రాష్ట్రంలో లేనటువంటి ఒక దరిద్రం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండు పత్రికల రూపంలో ఉన్నాయి. అవి రెండు పత్రికలు కాదు, రాబందులు. బతికుండగానే మనుషుల్ని పీక్కు తిని ఏదైతే రాక్షస ఆనందాన్ని పొందేటటువంటి ఆ రెండు దినపత్రికల ఓనర్లు, ఒకటి ఈనాడు కిరణ్, రెండు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ రెండు పత్రికలు ఈరోజు రాసినటువంటి దుర్మార్గమైనటువంటి వార్తలు చూద్దాం. గజనీ జగన్ జనాలను మభ్యపెట్టడానికే ప్రశ్నల డ్రామా అని ఆంధ్రజ్యోతి. ఈనాడు సింగయ్యను బలికొన్న జగన్ వాహనం స్వాధీనం, నల్లపాడు ఠాణాకు తరలించిన పోలీసులు. జగన్ భద్రతకు ముప్పు లేదు, హైకోర్టుకు వెల్లడించిన కేంద్ర ప్రభుత్వం. జెడ్ ప్లస్ భద్రత ఇస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం. జగన్ చెబుతున్నవన్నీ అబద్ధాలే, ఆయన పర్యటనకు పూర్తి భద్రత కల్పిస్తున్నాం, అయినా ఆయన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఉన్మాద మోకతో వెళ్తూ శాంతి భద్రతలను రెచ్చగొడుతున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెల్లడి. జనాలను మభ్యపెట్టడానికే జగన్మోహన్ రెడ్డి ప్రశ్నల డ్రామా అంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ప్రశ్నలు అడిగితే సూటిగా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని ఇది డ్రామా అంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం చేసినా డ్రామానే. జగన్మోహన్ రెడ్డి గారు దగ్గినా డ్రామానే, తుమ్మినా డ్రామానే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆరోగ్యం బాగోపోయినా డ్రామానే, జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉన్న డ్రామానే, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళినా డ్రామానే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పులివెందుల పర్యటనకు వెళ్ళినా డ్రామానే, జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళ్ళినా డ్రామానే, పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళినా డ్రామానే, ఏదైతే పొదిలి వెళ్ళినా డ్రామానే, జగన్మోహన్ రెడ్డి గారు మా కార్యకర్తను పరామ వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినా డ్రామానే, మిమ్మల్ని ఏ క్వశ్చన్ అడిగినా డ్రామానే, జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరిచినా డ్రామానే, తెరవపోయినా డ్రామానే. మీ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా డ్రామానే. చంద్రబాబు నాయుడు కన్నా పవన్ కళ్యాణ్ కంటే వాళ్ళ పర్యటనలు అడ్డుకున్నామంట. దేనికి అడ్డుకుంటే వాళ్ళు ఒక్కొక్కటి చెప్పులు తీసుకుందంత నా డాషులారా పేకలు బిసికి చంపేస్తా, ఒక్కొక్కటిని లాక్కొచ్చి కొడతా, ఆ రాడ్లు తీసుకుందంత, హాకీ స్టిక్లు తీసుకుందంత. ఏది మేము నిజంగా అడ్డుకొని వాళ్ళ పర్యటనలు ఆపితే చంద్రబాబు నాయుడు గారేమో గాజు తీసుకొని పొడవండి, గాజు పగలగొట్టి ముక్కలు తీసుకొని పొడవండి, రాళ్ళు తీసుకొని కొట్టండి జగన్మోహన్ రెడ్డి గారిని. ఇది మేము వాళ్ళ పర్యటనలు అడ్డుకుంటే ఎవరు గజని? రోజుకో మాట చెప్పి వాళ్ళు ఏం చెప్పారో తెలియకుండా మళ్ళీ రేపేం రాశారో తెలియకుండా సోయి లేకుండా రాసే మీరు గజనీలా? లేదంటే చంద్రబాబు నాయుడు రోజు ప్రజలను మభ్యపెట్టి ఏదో మొన్న ఏం చెప్తాడు, నిన్న ఏం చెప్పాడు, ఇవాళ ఏం చెప్తాడో తెలియకుండా మాట్లాడేటటువంటి చంద్రబాబు నాయుడు గజనీనా? నీతిగా నిజాయితీగా విలువలతో కూడిన రాజకీయం చేస్తూ ఓడిపోయినా గెలిచినా నిరంతరం ప్రజల కోసమే ఉంటూ ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి మీకు గజనీనా? జగన్మోహన్ రెడ్డి గారికి కారుని నిన్న స్వాధీనం చేసుకున్నారు ప్రభుత్వం. వాళ్ళ బుల్లెట్ ప్రూఫ్ వాహనం, ఒక డొక్కు వాహనం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రిజెక్ట్ చేశాడు, ఎందుకంటే అది ఆగిపోతుంది పర్యటనలో. సో ఆయనే సొంతంగా బుల్లెట్ ప్రూఫ్ వాహనం తయారు చేయించుకుంటే ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఇప్పుడు పోలీసులు వచ్చి తీసుకొని వెళ్ళారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకే పర్యటనలకి పోకూడదు, బుల్లెట్ ప్రూఫ్ వాహనం లేకుండా నార్మల్ వాహనాల్లో పోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని తొందరగా మీరు అటాక్ చేయొచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ ప్రాణహాని ఉంది కాబట్టి.
అంత జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఇస్తున్నామని చెప్పి హైకోర్టుకి చెప్పారు. ఎంత దారుణం చూడండి. రాష్ట్ర ప్రభుత్వం జగన్కు భద్రత కల్పించట్లేదన్న వాదనలో వాస్తవం లేదని ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది యతేంద్రదేవ్ కోర్టుకు నివేదించారు. యాభై ఎనిమిది మందితో జెడ్ ప్లస్ భద్రత కల్పిస్తామని వివరించారు. ఎక్కడ కల్పించారు యాభై ఎనిమిది మందితో? యాభై ఎనిమిది మంది ఎక్కడున్నారు? నేను జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పర్యటన చూసుకుందాం. లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఎయిర్పోర్ట్లో నేను దిగారు, ఇంటి దాకా వచ్చారు, యాభై మంది ఉన్నారా? పట్టుమని నలుగురు ఐదుగురు కూడా లేనటువంటి పరిస్థితి. మొన్నటికి మనం సత్తెనపల్లి వెళ్తే మరి ఉంటే కారు కింద నిజంగా జగన్ గారి కారు కింద పెడితే మరి పోలీసులు ఉంటారు కదా అక్కడ. నిజంగా జగన్ గారి కారు కింద అది పడి అతను పడి ఉంటే సింగయ్య మరి యాభై ఎనిమిది మంది పోలీసులతో భద్రత కల్పించినప్పుడు ఆ కారు అమ్మటి చుట్టుపక్కల నలుగురు ఐదుగురు ఉంటారు కదా, మరి ఆ పోలీసులు చూడలేదా? అంటే ఎలాంటి తప్పుడు, హైకోర్టు కూడా తప్పుడు నివేదిక, ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే వీళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి కేంద్రం కూడా మాట్లాడుతుంది కదా. జగన్ చెబుతున్నవన్నీ అబద్ధాలే. జగన్ రాప్తాడు పర్యటనకు ఐదు వందల ఆరు మంది పోలీసు సిబ్బందిని పెట్టారు. ఐదు స్పెషల్ పార్టీ బృందాలని ఏపీపీఎస్సీ బెటాలియన్ల నుంచి రెండు బృందాలని కేటాయించాం. జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు పర్యటనకు ఇప్పుడు మీరు ఐదు వందల ఆరు మంది అని చెప్పారు. ఇక్కడ మొన్న పదకొండు వందల మందిని పెట్టామని చెప్పారు. ఒక్కసారి మీరు తిరగేసుకోండి పేపర్లో. వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు పర్యటనకి పదకొండు వందల మంది పోలీస్ బందోబస్తు పెట్టామని చెప్పారు. ఇక్కడేమో ఐదు వందల ఆరు మంది అని రాశారు. ఉంటే హెలీప్యాడ్ దగ్గర జనాలు ఆ విధంగా వెళ్ళరు కదా, ఐదు వందలు కాదు కనీసం యాభై మంది కూడా మీరు పెట్టినటువంటి పరిస్థితి. సత్తెనపల్లి పర్యటనకు ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీసులు పెట్టారంట. గుంటూరు మిర్చి యార్డుకి నూట ఇరవై మూడు మంది పోలీసులు పెట్టారు, రెండు రోప్ పార్టీలు పెట్టారంట. ఎడన్నా కనపడిందా మీకు? జగన్మోహన్ రెడ్డి గారి మిర్చి యార్డు పర్యటన కానీ నిన్న సత్తెనపల్లి పర్యటన ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పెట్టారంట. దేనికి పెట్టుంటారు? జనాలు రాకుండా ఎక్కడికక్కడ బారికేడ్లు పెట్టి ఏది ఆ జనాలను నిలువరించేటటువంటి ప్రయత్నం, జనాలు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన రాకుండా పెట్టుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సెక్యూరిటీ పెట్టారు చెప్పండి? శ్రీ సత్యసాయి జిల్లా మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శించిన వెళ్తే మూడు వందల తొంభై నాలుగు మంది భద్రత కల్పించారట. ఆయన పులివెందుల వెళ్ళినప్పుడు డెబ్బై ఒక్క మంది పోలీసు సిబ్బంది రోప్ పార్టీలను ఏర్పాటు చేశామని ప్రభుత్వం ప్రకటనలో వెలువడించిందని దీంట్లో రాశారు. మళ్ళీ జ్యోతిలోనేమో పులివెందులో ఇంటి వద్ద డెబ్బై ఒక్క మంది రక్షణగా ఉంటారని తెలిపింది. మీకు మీకే క్లారిటీ లేదు. పులివెందులో డెబ్బై ఒక్క మంది రక్షణగా ఉంటారని మీరు చెబుతారు, వెళ్ళినప్పుడు కల్పిస్తున్నామని మీరే చెబుతారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వటం లేదు అనేది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో లేకుండా, ఈ భూమి మీద లేకుండా చేయాలనేటటువంటి బలమైనటువంటి ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనేది వాస్తవం. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది. ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తుందనేటటువంటి బలమైన అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే రాజకీయంగా కాదు జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా భూస్థాపితం చేయాలి అని అంటున్నాడంటే దానికి అర్థం పోలీసులు ఇక్కడ బందోబస్తు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి పోలీసులు లేకపోతే అక్కడ అసాంఘిక శక్తుల్ని మీరే పంపించి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒకటి చేయాలనేటటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేటటువంటి బలమైనటువంటి అనుమానాలు, ఆధారాలు కూడా కనపడతా ఉన్నాయి. గడిచిన పర్యటనల సందర్భంగా మీరు వ్యవహరించినటువంటి, మీరు చేస్తున్నటువంటి చేష్టలను బట్టి అనేది స్పష్టం. నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి పోలవరం బనకచర్ల సామరస్యంగానే సాధిద్దాం, తెలంగాణతో ఘర్షణ వద్దు, అవసరమైతే కేంద్రం జోక్యం కోరదాం, మంత్రివర్గ సమావేశంలో చర్చ, సమీకరించే భూములన్నింటికి ఒకే రకం ప్యాకేజీ, లక్షన్నర పంట రుణం మాఫీ, వివాదాలకు తావు లేకుండా భూ యాజమాన్య హక్కుల నిర్ధారణ, భూమి లేని పేదలకు పదేళ్ల పాటు నెలకు ఐదు వేలు పింఛన్, ల్యాండ్ పూలింగ్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదుకు మంత్రివర్గం ఆమోదముద్ర. చేసిన మంచి చెబుదాం, ఇప్పటిదాకా మంచి చేస్తే చెప్పుకోలేకపోతున్నాం, నవ్వుకోవద్దు దయచేసి. వీళ్ళు మంచి చేస్తే చెప్పుకోలేకపోతున్నారంటే కూటమి ప్రభుత్వం. నిన్న క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా ఏదైతే క్యాబినెట్లో డిస్కషన్ అంట, రెండు వందల డెబ్బై కో మూడు కోట్లతో పొగాకు రైతును ఆదుకున్నాం. క్యాబినెట్ మీటింగ్లో కూడా పచ్చి అబద్ధాలు. అమరావతిలో మళ్లీ భూసేకరణ, విశాఖలో కాగ్నిజెంట్కి ఇరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు, ఎకరా తొంభై తొమ్మిది పైసల కేటాయింపు, శ్రీశైలం ధవళేశ్వరం మరమ్మతులకు నిధులు, బనకచర్లపై కేంద్రాన్ని కలుద్దాం, సమీకరించే భూములన్నిటికీ ఒకే రకం ప్యాకేజీ, అమరావతిలో మళ్లీ భూసేకరణ, రాజధాని భూ సమీకరణకు జులైలోగా నోటిఫికేషన్ జారీ. సో భూమి లేని పేదలకు రాజధానిలో పదేళ్ల పాటు నెలకు ఐదు వేలు పింఛన్, రైతులకు ఒకే దఫాలో లక్షన్నర పంట రుణాలు మాఫీ. ఏది ఇక్కడ భూములు ఇచ్చేటటువంటి రైతులకి. అసలు ఏం చేస్తున్నారో అసలు మీ ప్రభుత్వానికి అర్థమవుతుందా? అమరావతి పేరుతో లక్ష ఎకరాలు, అమరావతి రియల్ ఎస్టేట్ పేరుతో లక్ష ఎకరాలు మూడు నాణ్యమైన పంటలు పండేటటువంటి భూములు, మూడు నాణ్యమైన పంటలు పండేటటువంటి లక్ష ఎకరాల భూముల్ని సాగు నుంచి ధ్వంసం చేసేసి, విధ్వంసం చేసి రాజధాని నిర్మాణం పేరుతో దోపిడీకి తెరలేపారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంతకుముందు రైతుల దగ్గర నుంచి ముప్పై ఐదు వేల ఎకరాలు, ప్రభుత్వ భూమి ఇరవై వేల ఎకరాలు, మొత్తం యాభై ఐదు వేల ఎకరాలు, ఇప్పుడు నలభై ఐదు వేల ఎకరాలు, మొత్తంగా లక్ష ఎకరాలు భూముల్ని, సాగు భూముల్ని బీడుగా మార్చేసేటటువంటి కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టి మంత్రివర్గంలో దానికి ఆమోదం తెలుపుకున్నారు. అదేమంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కి కావాలి, అంతర్జాతీయ స్పోర్ట్స్ సిటీకి కావాలి. గన్నవరం ఎయిర్పోర్టు ఉండగా అమరావతి ఎయిర్పోర్ట్కి అసలు పర్మిషన్ ఎలా ఇస్తారు? రెండు ఎయిర్పోర్ట్లు ముప్పై కిలోమీటర్ల రేడియస్లో రెండు ఎయిర్పోర్ట్లు ఉంటాయా? అంటే గన్నవరం ఎయిర్పోర్ట్ క్లోజ్ చేసి అమరావతి కొత్తది కడతారా? అసలు మీ ప్రభుత్వం ఏం ఏం చేస్తుందో కనీసం మీకన్నా అవగాహన ఉందా?
రెండోది, మంత్రివర్గ సమావేశానికి నిన్న పవన్ కళ్యాణ్ హాజరయ్యి హుటాహుటిన వెళ్ళిపోయాడు మంత్రివర్గం నుంచి. అది ఎక్కడ ఎందుకు వార్త రాయలా? పవన్ కళ్యాణ్ మీరు చూడండి ఫొటోసు, ముందు మంత్రివర్గం స్టార్ట్ అవగానే పవన్ కళ్యాణ్ అన్నాడు, మళ్ళీ అదే పేపర్లో ఇంకో ఫోటో వేస్తుంటారు చూడండి, మంత్రివర్గం నుంచి వెళ్ళిపోయాడు. నిన్న అన్నింటిలో పవన్ కళ్యాణ్ గారి తల్లికి బాగాలేదు, అనారోగ్యంగా ఉన్నారని చెప్పి సమాచారం రాగానే హుటాహుటిన బయలుదేరాడని అందరూ అన్నారు. ఎస్, దానికైతే ఎవరు కూడా కాదనరు, అగ్రి. నిజంగా వాళ్ళ తల్లిగారికి బాగుండకపోతే ఖచ్చితంగా వెళ్ళాలి. కానీ నాగబాబు గారు ట్విట్టర్లో పెట్టింది ఏంటి? మా తల్లిగారికి ఆరోగ్యం బాగానే ఉంది, మీడియాలో వచ్చేటటువంటి వార్తలను ఎవరు నమ్మద్దు అని చెప్పి నాగబాబు గారు నేను ట్వీట్ పెట్టాడు. అంటే పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళిపోయాడు క్యాబినెట్ మీటింగ్లోంచి? ఒక క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంటే ఓ మంత్రి అర్ధాంతరంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, అర్ధాంతరంగా వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? అసలు అది వార్త ఎందుకు రాయలా? అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఇంత గోప్యంగా ప్రధాని ఉంచాల్సిన అవసరం ఏంటి? సో ప్రజలు కూడా దయచేసి గమనించండి. రాజధాని పేరుతో ఒక విధ్వంసానికి వీళ్ళు శ్రీకారం చుట్టారు. మూడు పంటలు పండేటటువంటి భూముల్ని మళ్ళీ ల్యాండ్ పూలింగు, మళ్ళీ వాళ్ళకు పదిహేను ఏళ్ళు కౌలు, మళ్ళీ దానికి సంబంధించి మళ్ళీ వాళ్ళ రిటర్నబుల్ ఫ్లాట్స్, దానికి ఒక లక్ష కోట్లు ఇప్పటికే అప్పులకు సంబంధించినటువంటి సమీకరణకి రంగం పూర్తయింది. ఒక యాభై వేల కోట్లకైతే ఆల్రెడీ వచ్చేసినాయి అప్పులు. సో అసలు ఏం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది. మళ్ళీ కాగ్నిజెంట్కి తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ అంట. అంటే కాగ్నిజెంట్ టీసీఎస్ పేర్లు చెప్పి ఉర్సా, ఉల్ఫా, లేదంటే ఇంకా లోకేష్కి సంబంధించినటువంటి ఏదైతే ఇంకో ఉల్ఫా కంపెనీలకి కట్టబెట్టేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఇది కనపడతా ఉంది స్పష్టంగా. ఏం జరిగినా ఎక్కడ జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి కారణం. ఎందుకంటే ఈ పత్రికలు అలానే రాస్తాయి. ఎందుకంటే ఈ కడుపుకి అన్నం తినరు కదా, అన్నం తినేవాడైతే కొంచెం పద్ధతిగా రాస్తాడు కదా, వీళ్ళు తినేది తెలుసు కదా, అందరూ అశుద్ధం కలిపి మిక్సింగ్ చేసుకొని తింటారు వీళ్ళు. సో అందుకని ఇలాంటి వార్తలు రాస్తారు. వాణిజ్యం అస్తవ్యస్తం, దీనికి జగన్ గారి కారణం అంట. జిఎస్టీ వసూలు పెరగట్లేదంటే జగన్ గారి కారణం అంట. కడుపుకి అన్నం తిన్ను రాధాకృష్ణ, ఎప్పుడన్నా ఒక్క రోజన్నా తినిరాయి. గత సర్కారు సంస్కరణలతో తిరోగమనం, గందరగోళంగా పన్నుల వసూళ్లు, పెరగని జిఎస్టీ. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో ఒక్క వాణిజ్య పన్నుల శాఖ ద్వారానే దాదాపు డెబ్బై శాతం వస్తుంది. మద్యం, గనులు, రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు ఇతరత్ర అంతా కలిపినా మరో ముప్పై శాతం రాబడి మాత్రమే వస్తుంది. గత వైసీపీ సర్కారు సంస్కరణల పేరుతో వాణిజ్య పన్నుల శాఖను అస్తవ్యస్తం చేసింది. క్షేత్ర క్షేత్రస్థాయి అధికారులు, క్షేత్రస్థాయి ఉద్యోగులు ఉద్యోగుల అధికారులు కత్తెర వేసి కేంద్రీకృతం చేసింది. ఫలితంగా పన్నుల వసూలు గందరగోళంగా మారుతుందో ఆశించిన స్థాయిలో జీఎస్టీ ఆదాయం పెరగటం లేదంట. జగన్ ప్రభుత్వం ఇసుకను అందుబాటులో లేకుండా చేసి జనానికి చుక్కలు చూపించింది. అసలు ఏం వార్త, దేంట్లో ఏం రాస్తున్నావు? దిమాక్ ఉండాలి కదా రాసేవాడికి, బుద్ధి. నన్ను చెప్పాను కదా, నువ్వు మనిషివి కాదు రాధాకృష్ణ, మనుషులు నువ్వు మనిషి పుట్టక పుట్ల, అందుకని ఇలాంటి వార్తలు రాస్తావు. సర్కారీ మద్యం పాలసీ అంటూ నాసిరకం జేబు బ్రాండ్లు అమ్మించి పేదల జేబులు గుల్ల చేయడంతో పాటు ఆరోగ్యంతో ఆడుకుంది. రివర్స్ టెండరింగ్ పేరు సాగునీటి ప్రాజెక్టులు, తరగతులు విలీనం అంటే పాఠశాల విద్యను ఇలా ఎన్నో అసలు అస్తవ్యస్తం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళారు పిల్లలు.
మీ మొహాలు ఉన్నప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నారు పిల్లల్ని చూశారు కదా. గిరిజన విద్యార్థుల్ని మీ గిన్నీస్ బుక్ రికార్డుల కోసం పిల్లల్ని టాయిలెట్లు కూడా పొద్దున్నే కాలకృత్యాలు కూడా తీర్చుకోకుండా ఇరవై ఐదు వేల మంది పిల్లల్ని టార్చర్ చేసిన పరిస్థితి. స్కూళ్ళు అస్తవ్యస్తం మీరు చేశారు ఏడాది కాలంలో. ఇప్పుడు ఉచిత ఇసుక పేరుతో దండుకుంటుంది మీరు. తొంభై తొమ్మిది రూపాయలకి చీప్ బ్రాండ్లు, Sumo whisky, short whisky, Kerala malted, Kerala ఎన్ని విస్కీలు తీసుకొని వచ్చింది ఎవరు చీప్ బ్రాండ్లని? గుడ్ ఫ్రెండ్స్, గుడ్ ఫ్రెండ్స్ అంట మందు. మంచి మిత్రుల మందా? మంచి మిత్రుల విస్కీయా? జిఎస్టీ వసూళ్ళు ఎందుకు పెరగట్లేదు? ఏదన్నా మీరు ఒక సంక్షేమ పథకాన్ని ఇచ్చి ఏడిస్తే, ఏదన్నా సంక్షేమ పథకం ఇచ్చి సస్తే జనాల చేతుల్లో డబ్బులు ఉంటాయి, అప్పుడు కొనుగోలు శక్తి పెరిగిద్ది, అప్పుడు జిఎస్టీ వసూలు పెరుగుతాయి. ఈ మాత్రం సెన్స్ లేకుండా ఎందుకు వార్తలు రాస్తారో తెలియదు. ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి గారే, ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి గారే. జిఎస్టీ వసూళ్ళు ఇప్పుడు పెరగట్లేదంట, కారణం జగన్మోహన్ రెడ్డి గారంట. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెరిగినప్పుడు కారణం అంటే మీ చేతగానితనం కదా. ఇప్పుడు జనాల దగ్గర డబ్బులు లేవు, ఎందుకు లేవు? మీరు ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం వల్ల ఏదన్నా ఉపాధి చూపించారంటే అది లేదు, అందుకని జ జనాల దగ్గర డబ్బులు లేవు, అందుకని మీకు జిఎస్టీ వసూలు తగ్గుతున్నాయి. ఇది మినిమం సెన్స్ ఉన్నడికి తెలిసిద్ది. మీకు సెన్స్ ఎందుకు ఉంటుంది? మీరు చంద్రబాబు నాయుడు కోసం రోడ్డు మీద బట్టలు ఒప్పదీసి నగ్నంగా డ్యాన్స్లు వేస్తారు కదా, మీకు ఉండదు. మీరు మీ బతుకులు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవకపోతే మీకు ఇంట్లో కూడు కూడా పెట్టరేమో. ఇట్లాంటి కూడుతో మీరు మీరు బతికి ఎక్కువ రోజులు ఉండరు. సో ఇప్పటికైనా మంచిగా వార్తలు రాయడం నేర్చుకోండి. కల్తీ నెయ్యి అనే దాని మీద సంబంధించినటువంటి ఒక వార్త నిన్న కోర్టులో ఏదైతే ఆ దేవాలయాలకు కల్తీ నెయ్యి, ఆవు నెయ్యి పేరుతో పామాయిల్ సరఫరా, రంగు సువాసన కోసం రసాయనాలు కలిపారు, ఒక్క టీటీడీ నుంచే నిందితులకు రెండు వందల నలభై కోట్ల లబ్ధి, వారి బెయిల్ పిటిషన్లు కొట్టేయండి హైకోర్టుకు నివేదించిన సిబిఐ తరపు న్యాయవాది. కల్తీ నెయ్యి కేసు దర్యాప్తు వ్యయం కోటి రూపాయలు, ఇప్పటివరకు కోటి రూపాయలు సిట్టు గతంలో యాభై ఒక్క లక్షల కేటాయింపు, తాజాగా మరో నలభై ఏడు లక్షలు మంజూరు. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యవహారంపై ఏర్పాటైన సిట్టుకు రాష్ట్ర ప్రభుత్వం మరో నలభై ఏడు లక్షలు మంజూరు చేసింది. ఇప్పటికే సిట్ నిర్వహణకి యాభై ఒక్క లక్షలు కేటాయించగా తాజా కేటాయింపుతో మొత్తం కోటి రూపాయలు ఖర్చు చేసినట్టు అయింది. శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీకి టీటీడీ వినియోగించే నెయ్యి కల్తీ జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో సుప్రీంకోర్టు సిబిఐ దర్యాప్తునికి ఆదేశించిన సంగతి తెలిసిందే. సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో సిబిఐ రాష్ట్ర పోలీసు అధికారులు కూడా సిట్ ఏర్పాటు చేశారు. ఈ ఏడాది ఫిబ్రవరి పదకొండు యాభై ఒక్క లక్షలు మంజూరు చేసింది. సిట్ దర్యాప్తు గడువు సుప్రీంకోర్టు పొడిగించింది. పెరిగిన కాలానికి మునుపటి పెండింగ్ బిల్లుల చెల్లింపుకు నిధులు మంజూరు చేయాలని డీజీపీ నెల ఐదు ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ మేరకు నలభై ఏడు లక్షలు మంజూరు చేస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి మంగళవారం జారీ చేసి కోటి రూపాయలు అయింది. దేవాలయాలు కల్తీ నెయ్యి, అన్ని దేవాలయాలకి కల్తీ నెయ్యి సరఫరా చేశారంట. అసలు మరి ఇది అన్ని దేవాలయాలకు నిజంగా కల్తీ నెయ్యి సరఫరా చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి దేవస్థ దేవాలయాలకు సంబంధించినటువంటి ఈవోలు, ప్రభుత్వ అధికారులే కదా, దేవాలయాలకు సంబంధించిన దేవ దేవాలయాలకు సంబంధించినటువంటి అక్కడ పర్యవేక్షించే వాళ్ళు, వాళ్ళందరూ ఎలా చూస్తూ ఊరుకుంటారు?
కల్తీ నెయ్యి అన్ని అందరికీ సరఫరా చేస్తే ఏదైనా ఒక దేవాలయంలో ఏదైనా ఒక్కసారి జరిగిందంటే అనుకోవచ్చు. అసలు ఇన్ని దేవాలయాలు, శ్రీశైలము, అదేవిధంగా మీరు శ్రీకాళహస్తి అంట, అదేవిధంగా విజయవాడ దుర్గమ్మ టెంపుల్, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అందరికీ సప్లై చేశారంట. అందరికీ కల్తీ నెయ్యి సప్లై చేశారంట. పామాయిలే, నెయ్యి కూడా కాదు, పామాయిలే డైరెక్ట్ సప్లై చేశారంట. వాటితోనే లడ్లు లడ్లు ప్రసాదాలు తయారు చేశారంట. చేస్తే మరి అందరూ చూస్తూ ఊరుకుండిపోయారంట. ఇది పాసిబుల్ అయిద్దా? ఎక్కడైనా ఒక చోట తప్పు జరగచ్చు, కానీ అన్ని దేవాలయాల్లో అంట అందరు అధికారులు అంత కల్తీ జరుగుతుంటే అన్ని దేవాలయాల్లో సంవత్సరాల తరబడి జరిగిందంట, చూస్తూ ఉండిపోయారంట. అసలు ఎట్లా ఇది వార్త, ఎలా దీనికి శాంతి ఏంటి? రెండవది, అసలు జంతువులు కొవ్వు కలిసిందని కదా మొన్నటిదా చెప్పింది, ఇప్పుడే మళ్ళీ పామాయిల్ అంటారు. జంతువులు కొవ్వు కలిసింది, అయోధ్యకి లక్ష లడ్లు తయారు చేసి పంపించాం అని చెప్పి పిచ్చి పిచ్చి వాగుడు వాగారు కదా. మరి ఇప్పుడేంటి దీనికి దానికి? ప్రజలు కూడా అసలు ఒకసారి గమనించండి, వీళ్ళు ఏ విధంగా అసలు అన్ని దేవాలయాల్లో కల్తీ నెయ్యి వాడారంట, అన్ని దేవాలయాల్లో అన్నిసార్లు అదే వాడుతూ వచ్చారంట. మరి మరి తిన్న భక్తులకు తెలియలేదు అది కల్తీ అని, అన్ని ప్రసాదాల్లో అక్కడున్న అధికారులకు తెలియలేదు. ఇది సాధ్యమయ్యే పని? ఒకసారి మీరే ఆలోచించండి. వార్త ఉద్దేశం ఇది చాలా సీరియస్ మ్యాటర్, నవ్వాపుకోవద్దు దయచేసి. ఎందుకంటే తప్పుడు వార్తలతో ప్రజాస్వామ్యానికి చేటు, తప్పుడు వార్తలతో ప్రజాస్వామ్యానికి చేటు. ఎవరి పత్రికలో వచ్చిందనుకున్నారు ఇది? తప్పుడు పత్రికల్లో రోజు తప్పుడు వార్తలు రాసే పత్రికలోనే పెద్ద హెడ్డింగ్. తప్పుడు వార్తలు రాసే ఈ తప్పుడు బతుకుల పత్రిక ఈ ఆంధ్రజ్యోతిలో తప్పుడు వార్తలతో ప్రజాస్వామ్యానికి చేటు. ఏపీయూడబ్ల్యూజే సెమినార్లో press academy chairman Alapati Suresh Kumar నేడు రేపు ఒంగోలులో యూనియన్ రాష్ట్ర మహాసభలో సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం అవుతున్న ఫేక్ వార్తలతో ప్రజాస్వామ్యానికి చేటు అని A P press academy chairman Alapati Suresh Kumar Suresh Kumar ఆందోళన వ్యక్తం చేశారు. వాటి ప్రభావం నేడు అత్యధికంగా తెలుగు సమాజంలో ఉందని జర్నలిస్టులు పౌర సమాజం విచక్షణతో గుర్తించి అడ్డుకోవాలని కోరారు. కొన్ని రాజకీయ పార్టీలు అధికారం కోసం ఈ విధమైన అబద్ధ ప్రచారాలపై ఆధారపడుతున్నాయని విమర్శించారు. అబద్ధ ప్రచారాలతో పుస్తకం రాసి పదవి కొట్టేసింది ఈయన. అదే అబద్ధ ప్రచారాలతో విధ్వంసం అనేదో పుస్తకం రాసి అడ్డదారులు పదవి కొట్టేశాడు. కొట్టేసిన ఈయన ఆలపాటి సురేష్ కుమార్ అని ఆయన మళ్ళీ తప్పుడు వార్తల గురించి రోజు మీరు అన్నీ చేసే తప్పుడు వార్తలు కదా, తప్పుడు ప్రచారంతోనే కదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, అమ్మాయిలు మిస్ అయ్యారని, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని, స్మార్ట్ మీటర్లు ఉరితాళ్ళని, ఇలాంటి తప్పుడు ప్రచారాలు నేను చేసే కదా అధికారంలోకి వచ్చింది. అట్లనే మీరు కూడా ఈరోజు తప్పుడు పుస్తకం ఒకటి రాసి చంద్రబాబు నాయుడు గారితో అది ఆవిష్కరించేసి అడ్డదారులు పదవి తీసుకొని మళ్ళీ మీరు ఈ తప్పుడు వార్తలు, ఫేక్ వార్తల గురించి మీరే మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా ఉంది అయ్యా బాబు. రోజు మద్యం మీద రోజుకు ఒక కట్టు కథ అల్లాలి, కొత్త కొత్త సినిమా పేర్లు కూడా పెట్టాలి. కుబేరను తలదన్నే కుంభకోణం అంట, కుబేరను తలదన్నే కుంభకోణం. మద్యం ముడుపుల కోసం డొల్ల కంపెనీలు సృష్టించిన వైకాపా ముఠ, ముంబై ఢిల్లీ కేంద్రాలుగా అనామకుల పేరుతో కలిపే సంస్థలు, చివరగా హవాలా మార్గాలు అంతిమ లబ్ధిదారుకు అందజేత, ఆధారాలు వెలికి తీసిన సిట్టు. చివరిగా హవాలా మార్గాల్లో అంతిమ లబ్ధిదారులకు అందజేత. కడుపుకి అన్నం తిని రాయండి దయచేసి ఒక్కరోజన్నా. కిరణ్, ఈనాడు కిరణ్, కడుపుకి అన్నం తిని రాయాలి. నిన్నే కదా అంతా మద్యం మద్యం ద్వారా వచ్చిన డబ్బులన్నీ ఎలక్షన్స్లో పనిచేశారు, వందల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి ఎలక్షన్లో పంచారని రాశారు. మళ్ళీ ఈరోజేమో అంతిమ లబ్ధిదారుకి అందజేత అంట. మొన్నేమో అంత మిథున్ రెడ్డి గారు, మొన్నేమో అంత ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, అంత ధనంజయ రెడ్డి గారు, అంత విదేశాలకు, అంత షెల్ కంపెనీలకు, అంత బంగారం కొనేశారు, అంత రియల్ ఎస్టేట్లో పెట్టేశారు, అంత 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 ఏం చేశారు? మీ బొంద చేశారు. అంతా బంగారం కొన్నారు, అంతా రియల్ ఎస్టేట్లో పెట్టారు, అంతా హవాలాలో తరలించారు, అంతా జనాలకి ఎలక్షన్లో పనిచేశారు డబ్బులు. ఒక్క రోజన్నా ఒక్క కథకి ఒక్క కథకి లింక్ ఉంటుందా? రోజుకు కట్టు కథ, రోజుకు కట్టు కథ. మీ బతుకులు మీరు ఇక మారరు, మీరు మీ జీవితం అంతా అంతే. ఈ రెండు పత్రికలు పోతేనే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం పోతుంది. అప్పటిదాకా భరించాల్సిందే.